హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. Parlour స్టైల్లో క్లీనప్ ఎలా చేసుకోవచ్చు, దీనికి ఏమేమి యూజ్ చేయొచ్చు అనేవి అన్నీ ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఫేస్ని మనము క్లెన్స్ చేసుకోవాలి. ఈ క్లెన్జింగ్ కంటే ముందు మనము ఫేస్ని వెట్ వైప్తో క్లీన్ చేసుకోవాలి. సో నేను వెట్ స్పాంజ్తో క్లీన్ చేశాను. తర్వాత క్లెన్జింగ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. సో ఈ క్లెన్జింగ్ మిల్క్లో మనం ఏమేం యూజ్ చేయొచ్చు, ఎలాంటి బ్రాండ్స్ యూజ్ చేయొచ్చు అనే డౌట్ ఉంటే మీరు ఏదైనా తీసుకోవచ్చు మీ స్కిన్కి తగ్గట్టు. నేను కొన్ని రికమెండేషన్స్ ఇస్తాను, దాంట్లో అయినా మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. విఎల్సిసిలో క్లెన్జింగ్ మిల్క్ ఉంది, అది బాగుంటుంది. దాంట్లో కూడా చాలా స్కిన్ టైప్స్కి తగ్గట్టు క్లెన్జింగ్ మిల్క్స్ ఉన్నాయి, అది కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. నే నేచర్స్ ఎసెన్స్ ఒకటి ఉంది, సో అది కూడా బాగుంటుంది. జోవీస్లో కూడా క్లెన్జింగ్ మిల్క్ ఉంది. సో త్రీ మనం చెప్పుకున్నాము. హిమాలయాలో కూడా ఉంది ఫోర్త్ వన్. లాక్మే ఇంకా సెటఫిల్లో కూడా మనకు క్లెన్జర్స్ ఉన్నాయి. దీంతో మనం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయినా కూడా క్లెన్జింగ్ అనేది చేసుకుంటే మనకు స్కిన్ అనేది డీప్ క్లెన్స్ అవుతుంది, పోర్స్ అంతా బాగా క్లెన్స్ అవుతుంది అనమాట. సో మొత్తం డర్ట్ ఏమైనా ఉన్నా కూడా నీట్గా వచ్చేసేయడానికి హెల్ప్ అవుతుంది. సో సెకండ్ స్టెప్ మనము స్క్రబ్బింగ్, సో ఎక్స్ఫోలియేషన్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు డెడ్ స్కిన్ అంతా మనకు పోవడానికి ఇక్కడ ఈ స్టెప్లో హెల్ప్ అవుతుంది. సో నేను చేసేది మీరు మీరు కనుక గమనిస్తే నేను ఓన్లీ జస్ట్ సర్క్యులర్ మోషన్లో మాత్రమే క్లెన్జింగ్ కానీ ఇప్పుడు స్క్రబ్బింగ్ కానీ చేస్తున్నాను. ఈ స్క్రబ్స్లో ఏమేమి తీసుకోవచ్చు అంటే లోటస్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా విఎల్సిసిలో ఉంది, ఇంకా నేచర్స్ ఎసెన్స్లో ఉంది, జోవీస్లో ఆల్మండ్ అండ్ ఆప్రికాట్ స్క్రబ్ అని ఒకటి ఉంది, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా మనం స్క్రబ్బింగ్లో యూస్ చేసుకోవచ్చు. నేను కొన్ని చెప్పాను, మీకు తగ్గట్టుగా మీరు అంటే కాఫీ స్క్రబ్ అని చాలా రేంజెస్ ఉన్నాయి మనకు ఆన్లైన్లో కనుక సెర్చ్ చేస్తే. సో ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ అమెజాన్లో, నైకాలో అవైలబుల్ ఉంటాయి. సో నేనైతే స్క్రబ్బింగ్ చేస్తున్నాను. సో స్క్రబ్బింగ్ అనేది ఎంతసేపు చేసుకోవచ్చు అంటే ఒక టూ త్రీ మినిట్స్ చేసుకోవచ్చు. అండ్ పింపుల్స్ కనుక యాక్టివ్ యాక్ని కనుక మీకు ఉంటే అస్సలు స్క్రబ్బింగ్ అనేది అవాయిడ్ చేయండి. మీరు కొంచెం కొంచెం అక్కడక్కడ పింపుల్స్ లాంటివి ఉంటే మాత్రం అక్కడ ఆ ఏరియా వరకు అవాయిడ్ చేసి మిగతా స్కిన్ అంతా కూడా మీరు స్క్రబ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే డెడ్ స్కిన్ అనేది పోతేనే మనకు ఆ గ్లో అనేది వస్తుంది ఫేస్ ప్యాక్ వేసినప్పుడు. ఇలా మనం స్క్రబ్బింగ్ చేసేసుకున్న తర్వాత మనం స్టీమ్ చేసుకోవచ్చు. సో స్టీమింగ్ అనేది నేను ఇక్కడ క్లిప్ అనేది యాడ్ చేయలేదు. స్టీమ్ చేయడం వల్ల బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్నీ కూడా కొంచెం స్మూత్ అయ్యి మనకు ఈజీగా రిమూవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో టిష్యూతో అయినా రిమూవ్ చేసేయచ్చు, black heads white heads remove చేసే టూల్ ఉంటుంది కదా, సో దాంతో అయినా రిమూవ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఫేస్ ప్యాక్ వేస్తున్నాను. ఇది నేచర్స్ ఎసెన్స్, నేను లాక్టో బ్లీచ్ చెప్పాను కదా, సో ఆ ప్యాక్ అయితే వేసాను. అది twenty minutes fifteen to twenty minutes ఉంచిన తర్వాత మనము మసాజ్ చేస్తూ దాన్ని మసాజ్ చేసిన తర్వాత రిమూవ్ చేసేయాలి వెట్ వైప్తో కానీ స్పాంజ్తో కానీ. నేను ఇక్కడైతే స్పాంజ్తో రిమూవ్ చేసేస్తాను. సో ఈ ఫేస్ ప్యాక్స్లో కూడా ఇదే కాకుండా మీరు చాలా ఫేస్ ప్యాక్స్ అనేవి ఉంటాయి. జోవీస్లో బాగుంటాయి ఫేస్ ప్యాక్స్. ఇంకా విఎల్సిసి, నేచర్స్ ఎసెన్స్, లోటస్లో వీటన్నిటిలో కూడా మనకు ఫేస్ ప్యాక్స్ అనేవి చాలా ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి. ట్యాన్ పోవడానికి, ఇన్స్టాంట్ glow కోసము ఇలాంటివన్నీ కూడా చాలా ఫేస్ ప్యాక్స్ అనేవి మనకు అవైలబుల్ ఉంటాయి. సో మీరు చూస్ చేసుకోవచ్చు ఎలాంటి ఫేస్ ప్యాక్ మనకు ఇప్పుడు కావాలి, మన స్కిన్కి ఏది నీడ్ అని. సో ఇలా కనుక క్లీనప్స్ వీక్లీ వన్స్ మీరు చేసుకోవచ్చు. క్లీనప్స్ అనేది ఏ ఏజ్ నుంచి చేసుకోవచ్చు అంటే ఫిఫ్టీన్ ఇయర్స్, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు క్లీనప్స్ అనేవి. ఎందుకంటే మీకు ఆయిలీ స్కిన్ ఉంటుంది ఆ టైంలో, సో ఎక్కువ డర్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి క్లీనప్స్ అనేది ఒకవేళ మీరు ఎప్పుడు ఫేషియల్స్ చేయించుకోకపోతే, ఫేషియల్ చేయించుకోవాలి, స్టార్ట్ చేయాలి ఫేషియల్స్ అనుకునే వాళ్ళు కూడా ఫస్ట్ క్లీనప్తో స్టార్ట్ చేసి తర్వాత ఫేషియల్స్ అనేవి స్టార్ట్ చేయండి. మనం స్కిన్కి కొంచెము ఒక్కసారిగా ఫేషియల్ ఇస్తే కూడా స్కిన్ అనేది అంత బాగుండదు. సో ఫస్ట్ అనేది క్లీనప్ అయితే చేయించుకోండి ఫస్ట్, తర్వాత ఫేషియల్ అనేది చేయించుకోవచ్చు. ఇలాగ క్లీనప్స్ అనేది వీక్లీ వన్స్ అనేది చేసుకోవచ్చు. మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, బయటకు వెళ్ళైనా చేయించుకోవచ్చు. క్లీనప్ అయితే ఇంతే. తర్వాత ఇదంతా మనము రిమూవ్ చేసేసిన తర్వాత సన్ స్క్రీన్ ఉండే బేస్డ్ మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకోండి. మీరు ఒకవేళ ఈవినింగ్ ఇలాంటిది చేయించుకుంటే జస్ట్ జస్ట్ ఒక మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే చాలు. మనకు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకు క్లీనప్ అనేది అయిపోతుంది. అంటే ప్యాక్ ఇంకా రిమూవ్ చేయడం ఇదంతా కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నాను. మీరు ఇప్పుడే మంచి రిజల్ట్ చూస్తుంటారు. స్టార్టింగ్ స్కిన్కి ఇప్పుడు స్కిన్కి అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. అంత ఫ్రెష్ స్కిన్ అనేది మనం చూడొచ్చు, fresh and glowing skin. So ఇక్కడ నేను లైట్ మసాజ్ అనేది ఇస్తున్నాను. సో ఇలా అయినా చేసుకోవచ్చు. అంటే అంతా ప్రాసెస్ అయిన తర్వాత మనము ఇట్లా మసాజ్ చేస్తే కొంచెం ఫేస్ అనేది చాలా సూదింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇది ఈరోజు క్లీనప్ గురించి నేను కొంచెం డీటెయిల్డ్గానే చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంట్లో కూడా try చేయొచ్చు, బయట ఒకవేళ చేయించుకోవాలన్నా కూడా ఐడియా వస్తుంది ఎలాంటి క్లీనప్ అనేది మీరు మీ స్కిన్కి తీసుకోవచ్చు, చేయించుకోవచ్చు అనేసి. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.